కార్మిక హక్కులను అణగదొక్కుతూ కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ పై నిరసనగా సిఐటియు ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ స్థాయిలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు డీకేఎం రఫీ మాట్లాడుతూ దశాబ్దాలుగా కార్మిక వర్గం రక్తం చిందించి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మోదీ ప్రభుత్వం పూర్తిగా రద్దు చేయడానికి కుట్ర చేస్తుంది. కార్పొరేట్ల లాభాల కోసం కార్మికులను బానిసలుగా మార్చే ప్రయత్నం ఇదే అని తీవ్రస్థాయిలో విమర్శించారు. సమ్మె హక్కు, కనీస వేతన హక్కు, ఎనిమిది గంటల పని పద్ధతి, కంపెనీలలో లే ఆఫ్, రిట్రెంచ్మెంట్ చట్టాలు వంటి కీలక హక్కులను రద్దు చేస్తున్నాయి. ఈ కోడ్స్ ఇవి అమల్లోకి వస్తే ఉద్యోగ భద్రత, జీతం, బాధ్యతలు, వైద్య భద్రత అన్ని ప్రమాదంలో పడతాయి. కార్మికులు గొంతెత్తకుండా చేసేందుకు ఈ కోడ్స్ తెచ్చారన్నారు. ప్రజల పన్నులతో నిర్మించిన దేశ సంపదను ప్రభుత్వ సంస్థలను చౌకగా కార్పొరేట్లకు కట్టబెడుతూ మరోవైపు కార్మిక హక్కులను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. ఇది ఆర్థిక దోపిడీ మాత్రమే కాక సామాజిక అన్యాయము అని రఫీ ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐటియు నాయకులు ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సక్రమంగా అమలు చేయాలని, నాలుగు లేబర్ కోడ్స్ ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక సంఘాలని ఐక్యంగా పెద్ద ఎత్తున పోరాటం సిద్ధమవుతున్నాయని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు పట్టణ co convener K Subbarayudu, Gottam Hari, Salam Khan, Anwar, M Srinu, Kanakaiah, Sesireddy, Gurunatham తదితర కార్మిక నాయకులు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో కార్మికులు, మహిళలు, యువత హాజరై నిరసనకు మద్దతు తెలిపారు.
ఈరోజు దేశవ్యాప్తంగా బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నరేంద్ర మోడీ తన పంతాన్ని, తన ఏదైతే అనుకున్నాడో ఆ విధానాలు అమలు చేశాడు. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి వన్ పర్సెంట్ కార్పొరేట్ల మెప్పు కోసం వాళ్లకు సేవ చేయడానికి, వాళ్ళ కింద గులాంగిరి చేయడానికి ఈరోజు నరేంద్ర మోడీ పోరాడి సాధించుకున్న కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు, స్వాతంత్రానికి ముందు నుంచి వస్తున్న కార్మిక చట్టాలు, ఒక మాటలు చెప్పాలంటే బ్రిటిష్ వారు ఇచ్చిన కార్మిక చట్టాలు సైతం కూడా నరేంద్ర మోడీ మొత్తం రద్దు చేసి ఇరవై నాలుగు రకాల చట్టం కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా కార్మికుల, కార్పొరేట్ల, యజమానుల దయదక్షణంగా ఈరోజు కార్మిక కోడ్లు తీసుకొచ్చాడు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం సిఐటియుగా వెంటనే రద్దు చేయాలి. ఎందుకంటే ఈరోజు పోరాడి సాధించుకున్న సమ్మె హక్కు, వేతన హక్కు, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి హక్కుల చట్టాలను కార్మికుల దయాదక్షిణంగా తీసుకురావడం అంటే చాలా దుర్మార్గం. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది కార్మిక వర్గం రోడ్ల మీదకి వస్తున్నారు. ప్రభుత్వం తన చర్యలను, నరేంద్ర మోడీ తన చర్యలను వెనక్కి తీసుకోకుంటే రానున్న కాలంలో కార్మిక సంఘాలు సిఐటియుగా మొత్తం అన్ని కార్మిక సంఘాలు ఒక చెట్టుకు మొత్తం కలిసికట్టుగా ఐక్యంగా అవసరమైతే సార్వత్రిక మరో సార్వత్రిక సమ్మెకు, అవసరమైతే భారత్ బంద్ కూడా వెనకాడమని మోడీకి హెచ్చరిక చేస్తున్నాం. మోడీ, నీ చట్టాలు ఏదైతే కార్మిక కార్మిక వ్యతిరేక చర్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేకుంటే కార్మిక వర్గం అంతా రోడ్ల మీదకి వచ్చి రానున్న కాలంలో పోరాడడానికి సిద్ధమవుతుంది తెలియజేస్తున్నాం.